మిత్రులారా, మరి కాలే యాదయ్య గారి గురించి దేశంలో ఆంజనేయులు గారు మాట్లాడినారు. నిజంగా చాలా బాధ అనిపిస్తున్నది. మీరందరూ పోరాట యోధులై కాంగ్రెస్ పార్టీ దౌర్జన్యాలకు వ్యతిరేకంగా గ్రామాల్లో కొట్లాడి పోలీసు కేసులైనా తన్నులు తినైనా ఆయనను గెలిపిస్తే ఈరోజు ఒక్క దెబ్బకు కాలే యాదయ్య గారు కాంగ్రెస్ పార్టీకి జంప్ అయిపోయినారు. అట్లా 9 మంది జంప్ అయినారు, 10 మంది జంప్ అయినారు. ఇంకా ఎంతోమంది స్వార్థపరులు కేసీఆర్ గారి 10 సంవత్సరాల పాలనలో చేసుకోవాల్సిందంత చేసుకొని వెంటనే కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే మిమ్మల్ని అందరినీ కూడా మోసం చేసి ఆయన కాంగ్రెస్ పార్టీలకు పోయిండు. మరి ఆయన ఎమ్మెల్యేగా ఉండాలా? ఇంకా గట్టిగా చెప్పండి, ఉండాలా? రెండు చేతులు ఎత్తి చెప్పండి, కాలే యాదయ్య గారు ఎమ్మెల్యేగా ఉండాలా? యాదన్న దయచేసి రాజీనామా చేసి మళ్ళీ చేవెళ్ళకు వచ్చి నీ ముఖం చూపించు ఒకసారి.